రుద్రాని అపర్ణతో చెప్తూ ఉంటుంది. వదిన, ఆ రోజు నువ్వు కావ్యకిచ్చావు చాలా నగలు, అవి ఏమయ్యాయో తెలుసా అని అంటుంది. ఏమై ఉంటాయి, లోపల జాగ్రత్తగా లాకర్లో దాచి ఉంటుంది ఈ పిచ్చి మొహంది. తనకి సింపుల్గా ఉండటమే ఇష్టం, నగలు నట్రా ఇవన్నీ తనకి నచ్చవు అని అంటుంది. అయ్యో పిచ్చి వదిన అని అనగానే, ఏ ఏంటి మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు అని అంటే, వదిన నిన్ను పిచ్చిదాన్ని చేసింది నేను కాదు, నీ కోడలు కావ్య, అందుకే అలా అన్నాను, క్షమించు అని అంటుంది. నా కోడలు నన్ను పిచ్చిదాన్ని చేయడం ఏంటి అని అంటుంది రో అపర్ణ. ఆ నగలు తన దగ్గర సేఫ్గా ఉన్నాయని నువ్వనుకుంటున్నావు, కానీ ఆ నగలు తాకట్టు పెట్టారన్న విషయం నీకు తెలుసా? నీకు తెలియదు కదా, మరి నిన్ను పిచ్చిదాన్ని చేయడమే కదా అని అంటుంది. ఏ నా కోడలు నగలు తాకట్టు పెట్టాల్సిన కర్మ దానికేం పెట్టింది? అలాంటి బుద్ధులు నీకే ఉన్నాయి, నువ్వే అలాంటి పనులు చేస్తావు. నా కోడలు నగలు తాకట్టు పెట్టాల్సిన పరిస్థితిలో లేదు. త మామయ్య గారు తనకి ఆస్తి అంతా అప్పగించారు, అలాంటప్పుడు తనకింకా డబ్బుతో పనేముంది అని అంటుంది అపర్ణ. అప్పుడు ఇందిరాదేవి ఇలా అంటుంది, అపర్ణ తన కుళ్ళు బుద్ధేంటో నాకు బాగా తెలుసు. కావ్య నగలు తాకట్టు పెట్టి ఆ డబ్బుని పుట్టింటికి దోచిపెట్టింది అని తన మీద లేనిపోని నిందలు వేసి చెప్పడానికి ఇలా మాట్లాడుతుంది. కావ్య గురించి మాకు బాగా తెలుసు, అలా పుట్టింటికి దోచిపెట్టే బుద్ధి తనకి లేదు. ఒకవేళ ఏదైనా అవసరమైతే మా అందరినీ సంప్రదించే ఇస్తుంది, కానీ నీలాగా అబద్ధాలు చెప్పి మోసం చేయదు అని ఇందిరాదేవి అంటుంది. అమ్మ, నిజం తెలుసుకోకుండా మీరు మాట్లాడద్దు. నిజం తెలుసుకున్న తర్వాత అంత నిజం మీకే అర్థమవుతుంది, నేను చెప్పింది అబద్ధమా నిజమా అని. కావ్యరాజ్ ఆ నగలు తాకట్టు పెట్టి మామ నాన్నగారికి హాస్పిటల్ బిల్లు కట్టారని నేనంటున్నాను, కాదు అని మీరంటున్నారు. అలాంటి పరిస్థితి వాళ్ళకి ఎందుకు వస్తుంది, అంత కర్మ లేదు అంటున్నారు. వాళ్ళనే పిలిచి అడిగేస్తే సరిపోతుంది కదా అని చెప్పి రాజ్ కావ్యాలను పిలుస్తారు. వాళ్ళిద్దరూ వస్తారు. వచ్చిన తర్వాత రుద్రాని, కావ్య నిజం చెప్పు, మీ అత్తయ్య గారు నీకు ఇచ్చిన నగలేవి అని అనగానే షాక్ అయిపోతుంది కావ్య. రాజు కూడా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య, నగలు ఇంట్లో ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ నగల గురించి ఎందుకు అడుగుతున్నావు అని అనగానే రాజ్ ఆ నగలు తాకట్టు పెట్టారని అంటుంది ఈ రుద్రాని. అసలు మీరు ఎందుకు అలాంటి అవకాశం తనకి ఇస్తున్నారు అని చెప్పి రుద్రాని, ఆ అనుమానం నీకెందుకు వస్తుంది అని అపర్ణ అంటుంది.
ఎందుకంటే నాకు మొత్తం నిజం తెలుసు కాబట్టే. మీకు గుర్తుందా, సుభాష్ అన్నయ్య హాస్పిటల్ బిల్లు ఎందుకు కట్టలేదు అని నిలదీస్తే, ఆ కట్టేస్తాం డాడీ అని చెప్పి రెండు రోజుల వరకు కట్టకుండా ఆ తరువాతే కట్టాడు. అప్పటి నుంచే ఆ నగలు కనిపించడం లేదు అని రుద్రాని ఖచ్చితంగా చెప్పడంతో ధాన్యలక్ష్మి ఎందుకు రుద్రాని అంత గట్టిగా చెప్తుంది, మీరు మీరు ఇంతగా వాదనలు పడటం ఎందుకు, వెళ్ళి ఆ నగలు తీసుకొచ్చి చూపించవచ్చు కదా అని అంటుంది. ఇప్పుడా చిన్నత్తయ్య ఇంట్లో ఫంక్షన్ పెట్టుకొని ఇప్పుడు వెళ్ళడం కరెక్ట్ కాదు అని అంటే, ఎందుకు కరెక్ట్ కాదు? అంత పెద్ద మాట రుద్రాని అన్నప్పుడు నిజం నిరూపించుకోవాల్సిన అవసరం నీకు కూడా ఉంది కదా అని అంటుంది. అది అది అంటూ నసుగుతూ ఉంటుంది కావ్య. ఇంకా అపర్ణ, కావ్య ఇక్కడ మేమందరం ఉన్నాము, వెళ్ళి ఆ నగలు తీసుకొచ్చి వీళ్ళకి చూపించు, వీళ్ళ నోళ్ళు మూయించాలి కదా అని అంటుంది. కావ్య తడబడుతూ ఉంటే రాజు ఇలా అంటాడు, కావ్య ఆ నగలు ఇందాక నీ చేతికి నేను ఇచ్చాను కదా, వెళ్ళి తీసుకొచ్చి చూపించు అని అనగానే కావ్య ఏంటి నగలు తీసుకొచ్చారా అని అంటుంది. ఆ అవును, నగలు తీసుకొచ్చి నీ చేతికి ఇచ్చాను కదా క్యారీ బ్యాగ్లో అని అనగానే, అదేంటి ఆయన నగలు ఇచ్చానంటున్నారు అని లోపలికి వస్తుంది. ఇంకా రాజ్ అంతకుముందు తన చేతికి ఇచ్చిన క్యారీ బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో నగలు ఉంటాయి. ఇంకా ఆ నగలు చూసి, ఈయనకి ఇంత డబ్బు ఎక్కడిది, ఎప్పుడు ఈ నగల్ని విడిపించి తీసుకొచ్చారు, అయినా మంచి పనే చేశారులే, ఇప్పుడు వీళ్ళందరి ముందు మన మేము చేసిన ఆ తప్పు తెలిసిపోయేది, ఇప్పుడు ఈ నగలు చూపించి రుద్రని నోరు మూయిస్తాను అని అనుకొని బయటకొచ్చి ఆ నగలు చూపిస్తుంది. అవి చూసిన అపర్ణ, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఒకరిని ఒక మాట అనే ముందు వెనక ముందు ఆలోచించుకో, అందరూ నీలాగే ఉంటారనుకుంటావా ఏంటి, చిచి నీ నోట్లో నోరు పెట్టి నా పరువుని నేనే తగ్గించుకుంటున్నాను చి అనుకుంటూ అపర్ణ వెళ్ళిపోతుంది. ఇంకా ఇందిరాదేవి, ఇంకా నీకు ఈ బుద్ధి మారదా, ఎలా వచ్చిందే నీకు ఈ బుద్ధి, ఇంట్లో అందరం ఎప్పుడు ఎంతో చక్కగా ఉంటాము, ఇలాంటి అబద్ధాలు మోసాలు ఎవరికీ ఉండవు, నీకెలా వచ్చాయి, నేను పెంచిన వాతావరణంలో ఇలా తయారవ్వకూడదు, కానీ నీ బుద్ధి ఎందుకు ఇలా ఉందో అర్థం కావడం లేదు, చిచి ఇక్కడికొచ్చినా తిట్టించుకుంటున్నావు, ఏం జన్మే నీది అనుకుంటూ ఇందిరాదేవి కూడా వెళ్ళిపోతుంది. ఇక రుద్రాని షాక్ అయిపోతుంది. ఏంటి రాహుల్ తాకట్టు పెట్టాడని చెప్పావు కదరా, మరి నగలు ఎలా వచ్చాయి అని అనగానే, అది నాకు అర్థం కావడం లేదు మమ్మీ అని అంటాడు. ఏడి చచ్చావు నీ మొహం, నిన్ను నమ్మినందుకు ఇదిగో వీళ్ళందరి ముందు ఇప్పుడు నేను తిట్లు తింటున్నాను అని అంటుంది. ఇక తర్వాత రాజ్ని కావ్య లోపలికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి, ఏవండి ఈ నగలు విడిపించడానికి మీకు డబ్బు ఎక్కడదండి? అసలు ఇంత డబ్బు మీకు ఎక్కడదండి? ఎందుకు ఎలా విడిపించారు? చాలా సమస్యలు ఉన్నాయి కదా, చాలా సమస్యలకి డబ్బు సరిపోవడం లేదు కదా, మరి ఇంత డబ్బుతో ఈ నగలు ఎలా విడిపించారు అని అనగానే, కావ్య నన్ను క్షమించు, ఆ నగలు గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ అని అంటాడు. రోల్డ్ గోల్డా అని షాక్ అవుతుంది. అవును కావ్య, ఇలాంటి పరిస్థితి మా అత్తయ్య తెస్తుందని నేను ఊహించాను. తన గురించి నాకు బాగా తెలుసు. మనం చేసే ప్రతి చిన్న పని మీద తను ధ్యాస పెట్టింది. అందుకని నగలు తాకట్టు పెట్టామన్న విషయం కూడా తను తెలుసుకుంటుందని నేను ముందే ఊహించి ఆ నగలు తాకట్టు పెట్టేటప్పుడే నేను అలాంటివే గిల్టు నగలు తీసుకున్నాను. ఎప్పుడైనా ఇలాంటి సందర్భంలో అవి చూపించి ఇలాంటి వాళ్ళ నోరు మోయించాలి, తాత్కాలికంగా ఇదైతే తప్పదు అని చెప్పి ఆ రోజు నేను ఇదిగో సెట్టు తయారు చేయించి ఉంచాను. తప్ప తప్ప కావ్య అని అనగానే, తప్పు కాదండి, మీరు ఆలోచించి మంచి పనే చేశారు. వాళ్ళ నోళ్ళు మూయించడం కోసం మనం ఇలా ముందే ప్లాన్లో ఉండటం మనకే మంచిది అని అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శ్రీమంతానికి టైం అవ్వడంతో అమ్మలక్కలందరూ వస్తారు. స్వప్నకి శ్రీమంతం జరుగుతూ ఉండగా రుద్రాని కుళ్ళుకుంటుంది. ఛీ, అసలు స్వప్న నాకు కోడలుగానే ఇష్టం లేదు, అలాంటిది ఇప్పుడు మాకు వారసుణ్ణి కూడా అందిస్తుంది. దీని కడుపులో పెరిగే బిడ్డే మాకు ఇష్టం లేదు. ఎంతైనా ఈ కనక మనవడు నా మనవడవ్వడం నాకు ఇష్టం లేదు. ఎలా అయినా ఈ శ్రీమంతంలో ఏదో ఒకటి చేయాలి. ముందు నా కొడుకు కంటుకున్న ఈ గబ్బుని వదిలించాలి. ఇలాంటి కుటుంబంతో బంధమే వద్దు. ఏదో ఒకటి చెయ్యాలి. ఏదో ఒకటి చేసి కావ్య మీద రాజ్ మీద నెట్టేయాలి. స్వప్న బిడ్డే కనకూడదు అని అనుకుంటూ పళ్ళు కొరుక్కుంటూ అక్కడ నిలబడుతుంది. ఇక అమ్మలక్కలందరూ గాజులు వేస్తారు. ఆ తర్వాత రుద్రాని కూడా గాజులు వేయబోతూ ఉండగా ఆగు అంటుంది పొరిగింటావిడ. ఏ నన్నెందుకు ఆగమంటున్నావు, అసలైనా నువ్వెవరివి అని అంటే, అయ్యో క్షమించండమ్మా, కనకం గారు అందరి గురించి మాకు చెప్పారు, మీ గురించి కూడా చెప్పారు. మీ ఇంట్లో అందరూ మంచివాళ్ళేనట, మీరే మంచివాళ్ళు కాదట. పైగా మీ భర్త బ్రతుకున్నాడో చచ్చిపోయాడో ఉన్నాడో లేడో కూడా తెలియదంట కదా అని అనగానే కనకం వైపు కోపంగా చూస్తుంది రుద్రాని. ఇంకా తర్వాత అత్తయ్య గారు మీరు పెద్దవారు, మీరు వెళ్ళి కావ్యకి గాజులు తొడిగి అక్షంతలు వేయండి అని అపర్ణ చెప్పడంతో సరే అని చెప్పి ఇందిరాదేవి వెళ్ళి గాజులు తొడగాలని చూస్తుంది. ఇంకా రుద్రాని ఆగండమ్మా అని అంటుంది. ఏమైంది నీకు అని అంటే, నువ్వు కూడా స్వప్నకి గాజులు తొడగడానికి వీల్లేదు అని అంటుంది. అయ్ తనెందుకు తొడగకూడదు? అయినా ఆవిడ పెద్ద పెద్ద ఆవిడ, పైగా ఎంతో మంచి మనసు గల మనిషి. అలాంటి వాళ్ళు దీవిస్తేనే కదా నీ కోడలికి నీ మ నీ కుటుంబానికి మంచి జరిగేది అని అంటుంది అపర్ణ. అమ్మ పెద్దావిడే కాదనలేదు, మంచి మనిషే, కానీ నాన్నగారు కోమాలో ఉన్నారు. కోమాలో ఉండటం అంటే అర్థం ఏంటి? చచ్చిపోయారు బ్రతుకున్నారో తెలీదు, అసలు ప్రాణాలతో తిరిగి వస్తారో లేదో కూడా తెలీదు. మరి అలాంటి ఆవిడ గాజులు తొడగచ్చా అని అంటుంది. ఇంకా అప్పుడు కావ్య కోపంతో, రుద్రాణి గారు ఇంకొక మాట మాట్లాడారంటే మర్యాదగా ఉండదు. తాతయ్య గారు కోలుకొని ముందుకు వస్తారు, ఆయన ఆయన ప్రాణాలతో ఉన్నారు. అలాంటి మనిషిని పట్టుకొని ఎందుకింత తప్పుగా మాట్లాడుతున్నావో? మర్యాదగా మాట్లాడకపోతే ఊరుకునేది లేదు. ఇంతకాలం నువ్వెన్ని చేసినా మౌనంగా సహించము, భరించము, కానీ ఇంకా భరించే పరిస్థితే లేదు అని కావ్య గట్టిగా వార్నింగ్ ఇచ్చి, అమ్మమ్మ గారు మీరు గాజులు తొడగండి అని చెప్పి ఇంకా ఇందిరాదేవితో అంటుంది. రుద్రాణిని మాత్రం ఆ పొరుగింటి ఆవిడ నువ్వు మాత్రం వేయటానికి వీల్లేదు అని అంటుంది. ఇంకా తర్వాత రాహుల్ రాహుల్ రుద్రాని కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత, అమ్మా ఎందుకమ్మా ప్రతి విషయంలో వేలు పెట్టి ఇలా అందరూ నీ మీద పడేటట్టు చేసుకుంటావు? అందరూ నిన్ను తిడుతుంటే నాకెంత అవమానంగా అనిపిస్తుందో తెలుసా? అసలు వీళ్ళింటికి రావటమే అవమానం అంటే, పైగా వీళ్ళు నిన్ను అవమానించడం మరో అవమానంగా ఉంది అని అంటాడు. అవునరా, నీకే ఇలా ఉంటే నాకెంత అవమానంగా ఉంటుంది చెప్పు. ఈ అవమానానికి బదులు నేను తీర్చుకుంటాను అని అంటుంది. ఏం చేస్తావు మమ్మీ అని అనగానే, స్వప్న మొదటి నుంచి నాకు ఇష్టం లేదు. ఈ కనకం కూతురు నీకు భార్య అవ్వడం, నాకు కోడలు అవ్వడం మొదటి నుంచి నాకు నచ్చలేదు. దీని అడ్డు నేను తొలగించుకోలేకపోయాను. ఎందుకంటే దానికి కడుపు రావటం, ఆ కడుపుకి నువ్వే కారణం అవ్వటం. దాన్ని దూరం పెట్టమని చెప్పినా నా మాట వినకుండా కడుపు తెచ్చి ఇప్పుడు అన్ని దారులు మనకి మూసుకుపోయేలా చేశావు. అదే స్వప్నతో నీకు పెళ్ళి కేవలం కేవలం పెళ్ళే అయి ఉండి ఈ ప్రెగ్నెన్సీ అనేది లేకపోయి ఉంటే ఎప్పుడో మీ ఇద్దరిని విడదీసేసి ఓ మంచి కోటీశ్వరుల అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేసి నిన్ను కోటీశ్వరుని చేసేదాన్ని. కానీ అవకాశం లేకుండా చేశావు అని అంటే, ఇప్పుడైతే జరగదా మమ్మీ, ఆ అవకాశం ఉండదా అని అంటాడు. ఎందుకు ఉండదురా, ఖచ్చితంగా ఉంటుంది. స్వప్న శాశ్వతంగా తల్లి కాకుండా పోయేలాగా నేను ఈరోజు ప్లాన్ చేస్తాను. కావ్య ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు. ఆ దేవుడు వచ్చినా కూడా నేను వేసే ప్లాన్ని అడ్డుకోలేరు. కావ్యరాజ్ మీదే స్వప్నకి ప్రెగ్నెన్సీ తీయించేసి దానికి కారకురాలు తనే అని నేను బాగా నమ్మిస్తాను అని రుద్రాని అంటుంది. సరే మమ్మీ, నువ్వు అలాగే చెయ్యు, అలా చేస్తే బావుండు. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్వప్నతో నేను వేగలేను. డబ్బు కోసమే స్వప్నని పెళ్లి చేసుకున్నాను. కానీ స్వప్నని పెళ్లి చేసుకున్నాక ఇక డబ్బు మాట దేవుడెరుగు. ఇంట్లో గౌరవం కూడా నీకు నాకు ఇద్దరికి పోయింది అని అంటాడు. సరే అయితే ప్లాన్ అమలు చేయటానికి రెడీగా ఉండు అని అంటుంది. ఇదిలా ఉండగా అందరూ కూడా స్వప్నని దీవిస్తారు. పండంటి బిడ్డకి జన్మనివ్వాలి అని అందరూ అనుకుంటారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఇందిరాదేవి స్వప్న కూర్చున్న కుర్చీ వైపు చూస్తూ ఉంటుంది. కావ్య వైపు చూస్తుంది. కావ్య కూడా శ్రీమంతం జరుగుతున్నట్టు, ఆ కుర్చీలో కూర్చున్నట్టు, సీతారామయ్య కోలుకొని ఇంటికి వచ్చి తన చేతుల మీదుగా కావ్య శ్రీమంతం జరిపిస్తున్నట్టు, ఇక కావ్య మీద అక్షంతలు వేసి దీవిస్తున్నట్టు, రాజ్ కావ్య ఇద్దరు ప్రేమగా ఉన్నట్టు ఇవన్నీ కూడా ఊహించుకొని కన్నీరు పెట్టుకుంటుంది. బావా, నీ కోరిక కావ్య తల్లి కావాలని, అలాగే రాజ్ ఈ ఇంటికి ముని మనవడిని ఇవ్వాలి అని నువ్వు ఎన్నో కలలు కన్నావు. కానీ ఆ కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయి బావా. నువ్వేమో కోమాలో ఉన్నావు. కావ్యరాజ్ ఏదో విషయంలో ఏదో చాలా ఇబ్బంది పడుతున్నారని నాకు అనిపిస్తుంది బావా. ఈ వయసులో వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా ఉండాలి. కానీ కొన్ని బాధ్యతలు వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడం లేదు. ఎప్పుడూ వయసుకు మించి బాధ్యతలు మోస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇలా అందరి మధ్య ఎంతో సంతోషంగా అంగరంగ వైభవంగా శ్రీమంతం జరుపుకోవాల్సిన కావ్య నిరుపేదలాగా నిలబడింది. ఓ మంచి కోసమే వాళ్ళేదో నిజం దాస్తున్నారని నాకు అనిపిస్తుంది. పాపం కావ్య కష్టాలు ఎప్పుడు గట్టెక్కుతాయో, రాజ్ కావ్య ఇద్దరు ఎప్పుడు సంతోషంగా ఉంటారో, కావ్య ఎప్పుడు తల్లవుతుందో అంటూ కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ కావ్యను చేపట్టుకొని రూమ్లోకి లాగుతాడు. కావ్య, అబ్బా ఏమైందండి ఈరోజు మీకు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే, కావ్య నువ్వు కూడా చక్కగా శ్రీమంతం జరిపించుకోవచ్చు కదా అని అంటాడు. శ్రీమంతమా, నేను జరిపించుకోవడం ఏంటండి, అదెలా కుదురుతుంది అని అంటుంది.
ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకే కదా శ్రీమంతం జరిపిస్తారు అని అంటే, అవును కావ్య, నువ్వు కూడా తల్లివి అవ్వచ్చు కదా అని అనడంతో కావ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, స్వప్నకి అబార్షన్ జరిగేలాగా చేస్తుందా రుద్రాని, మరి ఏం చేస్తుంది, ఏం చేసి కావ్య మీదకి నెట్టేస్తుంది, కావ్య మీదకి నెట్టేయడం వల్ల స్వప్నకి కావ్యకి మధ్య ఉన్న సంబంధం దెబ్బతింటుందా, మరి ఇంకా అలాగే తను ఎప్పటికీ తల్లి కాలేదు కాబట్టే నా కొడుకుకి మరో పెళ్లి చేస్తాను అని చెప్పి ఇంకా మరో పెళ్ళికి రుద్రాన్ని సిద్ధపడుతుందా? మరి అలాంటి సందర్భంలో పెళ్ళి పెళ్లి సందర్భంలో కావ్య చెప్పిన నిజమేంటి? స్వప్న నిజంగానే జీవితంలో తల్లి కాలేదా? మరి కాకపోతే తను తల్లి అవ్వడానికి కావ్య తన బిడ్డనిస్తానని మరి ఒప్పందం చేసుకొని ఆ పెళ్ళి ఆపుతుందా? ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.